హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు బతుకమ్మ పండుగ కానుకగా 2-3 రోజుల్లో చీరలను పంపిణీ చేయబోతున్నారు. ఈ చీరలను వీరికి మాత్రమే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి పంపిణీ చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో telangana ప్రభుత్వం బతుకమ్మ చీరల పంపిణీ చేయబోతుంది. మీ అందరికీ తెలిసిందే కదా, ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున మహిళలకు చీరలను అందజేస్తూ వస్తుంది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా ఒక సాంప్రదాయంగా మారిపోయింది. బతుకమ్మ పండుగ అనగానే మన telangana స్త్రీలందరికీ ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంటుంది. పూలతో చేసుకునే ఈ పండుగలలో కుటుంబ సభ్యులందరూ కలిసి పూల బతుకమ్మలు వేసి పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అటువంటి వేళలో ప్రభుత్వం ప్రతి మహిళకు ఒక బహుమతిగా చీర ఇవ్వడం ఒక మంచి ఆలోచన అని చెప్పాలి. కానీ ఈసారి మాత్రం కొన్ని కారణాల వల్ల చీరల సరఫరా అనుకున్న సమయానికి రాలేదు. అందుకే ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. ఈ బతుకమ్మ పండుగకు ఒక చీర ఇవ్వాలని, ఆ తర్వాత సంక్రాంతి పండుగకు ముందు మరొక చీరను అందజేయాలని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. అంటే ఈ సంవత్సరం మహిళలకు 2 చీరలు రావడం ఖాయం. ఒకటి ఇప్పుడు, ఇంకొకటి త్వరలోనే. ఇది విన్న వెంటనే మహిళల్లో చాలా ఆనందం కనిపిస్తుంది. ఇంకా 2-3 రోజుల్లోనే ఈ చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఈ చీరలు సాధారణంగా అందరికీ కాకుండా మహిళా సంఘాల సభ్యులకు మాత్రమే ఇవ్వబోతున్నారు. అంటే మహిళా సంఘాల్లో చేరిన వారికే ఈ సదుపాయం అందుతుంది. అందువల్ల ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఆ సంఘాల ద్వారా చీరల పంపిణీ చేయబడతాయి. ఈసారి ప్రత్యేకంగా ప్రభుత్వం ఒక్కో చీరపై 800 రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇంత ఖర్చు పెట్టి చీరలు ఇవ్వడం అంటే నిజంగానే ప్రభుత్వం మహిళల పట్ల చూపిస్తున్న శ్రద్ధను మనం అర్థం చేసుకోవచ్చు. ఆకర్షణీయమైన డిజైన్లతో చీరలను అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. బతుకమ్మ పండుగలో ప్రతి మహిళ కొత్త చీర కట్టుకొని ఆనందంగా పండుగ జరుపుకోవాలని ప్రభుత్వం కోరుకుంటుంది. ఇది కేవలం ఒక వస్తువు ఇవ్వడం మాత్రమే కాదు, మన సాంప్రదాయ పండుగలను మరింత ఘనంగా చేసుకోవడం కోసం చేసే ఒక మంచి ప్రయత్నం, నిజంగానే అభినందనీయం. అందువల్ల మీరు కూడా మీ పరిసరాల్లో ఈ సమాచారం పంచుకోండి. ఇంకా చీరలు వచ్చే సమయం దగ్గరలోనే ఉందని గుర్తుంచుకోండి. మీకు కూడా ఈ సదుపాయం వస్తుందా లేదా అనేది మీ మహిళా సంఘం ద్వారా స్పష్టమవుతుంది. మరి ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం మీకు అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.